పాపం ఎట్లా విముక్తి చేసుకోవాలని మళ్ళీ విష్ణుదేవుని వీళ్ళు ప్రాధేయపెట్టుకున్నారు. ఎవరు? హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు. ఇప్పుడు వాచ్మెన్ అంటే లోపలికి ఎలా చేయాలి, వాళ్ళు అతికే పర్సన్ అవసరం లేదు. అందుకు పోయి విష్ణుదేవుని మళ్ళీ స్వామి వాళ్ళు బ్రహ్మమానస పుత్రుడు పెట్టిన శాపం ఎట్లా విముక్తి చేసుకోవాలంటే 7 జన్మల కాలం నా పాదసేవ చేస్తారా, 3 జన్మల కాలం విరోధిగా ఉంటారా అన్నాడు. అప్పుడు ఏం చెప్పారంటే, స్వామి 7 జన్మల కాలం అంటే కష్టము, 3 జన్మలు ఇచ్చానని చెప్పారు. అప్పుడు మీరు భూలోకం వెళ్ళి 3 జన్మల కాలం ఫస్ట్ హిరణ్యకశిపుడు, కశిపుడు, తర్వాత రామకుంభకర్ణుడు, ఈ 3 జన్మలు మీరు పాపాలు చేసి మళ్ళీ వైకుంఠం చేరగలరని చెప్పేసినారు. ఎవరు? విష్ణుదేవుడు. వాళ్ళు భూలోకం వచ్చేసి ఇక బ్రహ్మ దగ్గర అనేకమైన వరం పొందేశారు. ఎవరు? హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు. ఆ హిరణ్యకశిపుడు వరం పొందేసిన తర్వాత ఇక్కడ సోమకాసురుడు అనే ఒక రాక్షస అవతారం ఎత్తి అప్పుడు ఈ అహోబిలం అంతా ఒక రాజ్యం వెళ్ళాడు ఆయన. ఇక్కడ కోట కట్టించి ఒక రాజ్యం వెళ్ళి అందరినీ దేవాన దేవతలను కూడా దడదడలాడించాడు. ఎందుకు? బ్రహ్మ వరం వచ్చింది ఎందుకు. అప్పుడు ఆయనకు బ్రహ్మ వరం ఇస్తే ఆయనకు మృత్యు అంటే ఆయన కొడుకు ద్వారానే సంతానం ఇచ్చేసాడు భక్త ప్రహ్లాదుని. భక్త ప్రహ్లాదుడు వచ్చేసి హరిభక్తుడు, హిరణ్యకశిపుడు శివభక్తుడు. అప్పుడు తండ్రి కొడుకులకి యుద్ధం. అప్పుడు ఆయన హరిభక్తి మానమంటే మానలేదు. ఎవరు? భక్త ప్రహ్లాదుడు. అప్పుడు అంటే హిరణ్యకశిపుడు కూడా హరిభక్తుడే, కానీ బ్రహ్మ దగ్గర వరం పొంది ఇట్లా తయారయ్యాడు అన్నమాట.
అవునా, భక్త సినిమాలో ఉంటుంది.
అట్లా తయారైనాడు. అట్లా తయారైతే ఇక్కడ విశేషం ఏంటంటే ఒక భక్త ప్రహ్లాదుని రక్షించకొరకే ఆ ఉగ్రస్తంభం నుంచి ఉద్భవించాడు. ఎవరు? విష్ణు. ఫస్ట్ విష్ణు అవతారం, రెండో అవతారం.